శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా ఒక విషయం మీకు మనవి చేస్తాను. పెద్దవాళ్ళు ఏం చెప్తారంటేనండి, నాలుగు విషయాల్లో సిగ్గు పనికిరాదుటండి. సిగ్గు అంటే ఏంటి? మొహమాటం అంటే వాడు నష్టపోతాడట. ఏమిటి ఆ నాలుగు విషయాలు? ఇవి చాలామంది తెలియక ఇది నష్టపోతుంటారు చాలామంది. ఏమిటండి నాలుగు విషయాలు అన్నట్లయితే వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒకటండి ధనధాన్య ప్రయోగేషు. ధనధాన్య ప్రయోగం అండి అంటే డబ్బు సంపాదించేటప్పుడు ధాన్యం అంటే ధనం, అది సంపదే, ధనము కానీ ధాన్యం కానీ వీటిల్లో మొహమాటం పనికిరాదు. ఇప్పుడు డబ్బు లెక్కెట్టుకునేటప్పుడు వాడు ఎవడో వచ్చో ఒక వంద రూపాయలు తగ్గిందంటే తర్వాత ఇస్తారంటే కుదరదు. డబ్బు కావాలంటే తర్వాత చూసుకుందామని నిర్మోహమాటంగా ఉండాలి. అక్కడ మనం అభిమానమో సిగ్గో పడిపోలేండి అలాగేలేండి అంటే ఇంక అది రాదు మనకు తిరిగి. అందువలన ఏం చేయాలట, ధనధాన్య ప్రయోగాల్లో డబ్బు విషయంలో సిగ్గుపడకూడదు. డబ్బు విషయంలో మొహమాటం, సిగ్గంటే ఇక్కడ మొహమాటం, మొహమాటం పనికిరాదు. రెండు, విద్యా సంగ్రహణేషు చ. చదువుకుంటున్నావు, నీకేదో అనుమానం వచ్చింది, అది చిన్న అనుమానమే, గురువుగారిని అడగాలి. నువ్వు అనుకుంటావు అయ్యో నేను అనుమానం అడిగితే పక్క వాళ్ళందరూ నవ్వుతారేమో, బాగానే ఉంది, నీ అనుమానం ఎలా తీరుతుంది నీకు? అందుకని నువ్వేం చేయాలి, విద్య సంగ్రహంలో చదువు నేర్చుకునే విషయంలో నీకు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు మొహమాట పడకుండా గురువు గారిని ప్రశ్నించాలి. ఇది రెండో లక్షణం అండి. మూడోది ఆహారే, నాలుగోది వ్యవహారేచ. అదే మన వాళ్ళు ఇది సామెత కూడా ఉందండి, ఆహార వ్యవహారాల్లో సిగ్గు పనికిరాదు అంటారు. తిండి తినేటప్పుడు ఆహారం పెట్టేటప్పుడు వద్దండి వద్దండి అంటే వాడు నిజంగానే వెళ్ళిపోతాడు. ఇక ఏది మన మొహమాట అంటే కొంతమంది అయితే మంచివాళ్ళు అయితే కొంచెం వడ్డిస్తారు, పర్లేదులేండి వేసుకోండి అంటాడు. ఒకడు ఉన్నాడు అనుకో, వద్దండి అంటే వెళ్ళిపోతాడు, నీకు సగం కడుపు నీకే నిండదు. అందుకని తిండి తినేటప్పుడు కావాల్సినంత పెట్టించుకొని తినాలి, లేదా లేకపోతే అడిగైనా కూడా పెట్టించుకోవాలి, తప్పులేదు దానికి. ఆహారంలో మొహమాటం పనికిరాదు, వ్యవహారంలో మొహమాటం పనికిరాదు. వ్యవహారం అంటే ఏంటి? ఏదైనా ఇల్లు అమ్మేటప్పుడు, కొనేటప్పుడు, లేకపోతే ఏదైనా దస్తావేజులు రాసేటప్పుడు చాలా నిర్మొహమాటంగా ఎంత అడ్వాన్స్ ఇస్తావు, ఎంత ఏ రోజుకి ఎంత ఇస్తావు అని అలా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. కానీ పర్వాలేదండి తర్వాత ఇస్తానండి అంటే తర్వాత నువ్వు వాడి చుట్టూ తిరగాలి, ఇంక వాడు ఇది అమ్మేసిన తర్వాత వాడు నీకు ఇవ్వాల్సింది ఇవ్వడు. అందువల్ల మనం ఏం చేయాలి, ఆహారంలోనూ వ్యవహారంలోనూ నువ్వు గనక త్యక్త లజ్జ సుఖీ భవేత్. త్యక్త అంటే విడిచిపెట్టవండి. త్యక్త లజ్జ, లజ్జను విడిచిపెట్టినట్లయితే, సిగ్గును వదిలిపెట్టినట్లయితే, ఇక్కడ సిగ్గు అంటే మొహమాటం, నీ మొహమాటాన్ని నువ్వు వదిలిపెట్టినట్లయితే సుఖీ భవేత్, నాయనా నీ జీవితం సుఖంగా వెడుతుంది అని మనకు ఈ సందేహాన్ని మనకు ఏంటంటే చాలామందికి అనుకుంటారు ఏమన్నా ఏమవుతుందా అని. మరొకసారి శ్లోకం చదువుతాను.
ధనధాన్య ప్రయోగేషు విద్యా సంగ్రహణేషు చ ఆహారే వ్యవహారే చ త్యక్తలజ్జ సుఖీ భవేత్. ఎవరైతే ఈ మొహమాటం వదిలిపెడతారో వాళ్ళు జీవితంలో సుఖపడతారు. స్వస్తి.